ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధ వంతెనలు రెండవ భాగం. వంతెనలు కేవలం మార్గాలు మాత్రమే కాదు, ఇంజనీరింగ్ మరియు వాస్తుశిల్పం యొక్క నిజమైన అద్భుతాలు. లండన్లోని చారిత్రాత్మక టవర్ వంతెన నుండి వియత్నాంలోని ఆధునిక గోల్డెన్ వంతెన వరకు, అవి నగరాలు, సంస్కృతులు మరియు ప్రజలను కలుపుతాయి. ఈ ఐకానిక్ నిర్మాణాలు ప్రపంచవ్యాప్తంగా ఆవిష్కరణ, అందం మరియు మానవ సృజనాత్మకతకు చిహ్నాలుగా నిలుస్తాయి. ఇరవై ఆరు. క్యూబెక్ వంతెన కెనడాలోని సెయింట్ లారెన్స్ నదిని దాటుతున్న ఈ కాంటిలివర్ వంతెన ప్రపంచంలోనే అతి పొడవైనది. ఇది ఒక చారిత్రాత్మక ఉత్తర అమెరికా మైలురాయి. ఇరవై ఏడు. ఫోర్త్ వంతెన స్కాట్లాండ్లో ఉన్న ఈ రైల్వే కాంటిలివర్ వంతెన యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశం. దీని బోల్డ్ ఎర్రటి ఉక్కు పని తక్షణమే గుర్తించదగినది. ఇరవై ఎనిమిది. మినాటో వంతెన జపాన్లోని ఒసాకాలో ఉన్న ఈ కాంటిలివర్ వంతెన ఒసాకా బే అంతటా ప్రధాన ట్రాఫిక్ను కలిగి ఉంటుంది. ఇది దాని పరిమాణం మరియు పారిశ్రామిక పాత్రకు ప్రసిద్ధి చెందింది. ఇరవై తొమ్మిది. కమోడోర్ బారీ వంతెన అసాలోని డెలావేర్ నదిని విస్తరించి ఉన్న ఈ కాంటిలివర్ వంతెన పెన్సిల్వేనియా మరియు న్యూజెర్సీని కలుపుతుంది. ఇది దేశంలోనే అతి పొడవైన వాటిలో ఒకటి. ముప్పై. క్రెసెంట్ సిటీ కనెక్షన్ సిసిసి అసాలోని న్యూ ఓర్లీన్స్లోని మిస్సిస్సిప్పి నదిని దాటుతున్న ఈ జంట కాంటిలివర్ వంతెన కీలకమైన ప్రయాణికుల లింక్గా పనిచేస్తుంది. ఇది నాటకీయ నగర దృశ్యాలను అందిస్తుంది. ముప్పై ఒకటి. ఇకిట్సుకి వంతెన జపాన్లోని నాగసాకిలో ఉన్న ఈ ట్రస్ వంతెన ఇకిట్సుకి ద్వీపాన్ని హిరాడోతో కలుపుతుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా పొడవైన నిరంతర ట్రస్ వంతెనలలో ఒకటి. ముప్పై రెండు. ఆస్టోరియా మెగ్లర్ వంతెన ఓరెగాన్ మరియు వాషింగ్టన్ మధ్య కొలంబియా నదిపై విస్తరించి ఉన్న ఈ ట్రస్ వంతెన ఉత్తర అమెరికాలోనే అతి పొడవైనది. ముప్పై మూడు. ఫ్రాన్సిస్ స్కాట్ కీ వంతెన మేరీల్యాండ్లోని బాల్టిమోర్ నౌకాశ్రయాన్ని దాటుతున్న ఈ ట్రస్ వంతెన అమెరికా జాతీయ గీతం రచయితను గౌరవిస్తుంది. ఇది ఒక ప్రధాన రహదారి లింక్. ముప్పై నాలుగు. హార్ట్ బ్రిడ్జి ఫ్లోరిడాలోని జాక్సన్విల్లేలో ఉన్న ఈ ట్రస్ వంతెన సెయింట్ జాన్స్ నదిపై విస్తరించి ఉంది. దీని విలక్షణమైన ఆకుపచ్చ ఉక్కు పనితనం దీనిని సులభంగా గుర్తించగలదు.
ముప్పై ఐదు. డాషెంగువాన్ వంతెన. చైనాలోని నాంజింగ్లో ఉన్న ఈ భారీ ట్రస్ వంతెన యాంగ్జీ నదిపై హై స్పీడ్ రైలును తీసుకువెళుతుంది. ఇది చైనాలో అత్యంత రద్దీగా ఉండే క్రాసింగ్లలో ఒకటి. ముప్పై ఆరు. రస్కీ వంతెన. రష్యాలోని వ్లాడివోస్టాక్లో ఉన్న ఈ కేబుల్ స్టేడ్ వంతెన ప్రపంచంలోనే అతి పొడవైన స్పాన్లలో ఒకటి. ఇది రస్కీ ద్వీపాన్ని ప్రధాన భూభాగానికి కలుపుతుంది. ముప్పై ఏడు. గోల్డెన్ వంతెన. వియత్నాంలోని డా నాంగ్లో ఉన్న ఈ పాదచారుల వంతెనను భారీ శిల్పకళా రాతి చేతులు పట్టుకున్నాయి. ఇది ప్రపంచ ప్రఖ్యాత పర్యాటక ఆకర్షణగా మారింది. ముప్పై ఎనిమిది. సుటాంగ్ యాంగ్జీ నది వంతెన. ఒకప్పుడు ప్రపంచంలోనే అతి పొడవైన కేబుల్ స్టేడ్ వంతెన. ఇది చైనాలోని నాంటాంగ్ మరియు చాంగ్షులను కలుపుతుంది. ఇది ఆధునిక ఇంజనీరింగ్ విజయం. ముప్పై తొమ్మిది. స్టోన్కట్టర్స్ బ్రిడ్జి. హాంకాంగ్లో ఉన్న ఈ కేబుల్ స్టేడ్ వంతెన భారీ కంటైనర్ నౌకలను దాటడానికి వీలుగా రూపొందించబడింది. దీని సొగసైన డిజైన్ నౌకాశ్రయాన్ని ఆధిపత్యం చేస్తుంది. నలభై. కింగ్షాన్ యాంగ్జీ నది వంతెన. చైనాలోని వుహాన్లో ఈ కేబుల్ స్టేడ్ వంతెన భారీ నగర ట్రాఫిక్ను నిర్వహిస్తుంది. ఇది విస్తృతమైన యాంగ్జీ క్రాసింగ్ నెట్వర్క్లో భాగం. నలభై ఒకటి. ఫోర్ట్ పిట్ వంతెన. యుఎస్ఏలోని పిట్స్బర్గ్లో కనుగొనబడిన ఈ టై ఆర్చ్ వంతెన దాని నాటకీయ నగర ప్రవేశ వీక్షణలకు ప్రసిద్ధి చెందింది. ఇది మోనోంగహేలా నదిపై ట్రాఫిక్ను తీసుకువెళుతుంది. నలభై రెండు. ఇన్ఫినిటీ వంతెన. ఇంగ్లాండ్లోని స్టాక్టన్ ఆన్ టీస్లో ఉన్న ఈ పాదచారుల టై ఆర్చ్ వంతెన అందమైన, అనంత ఆకారపు డిజైన్ను కలిగి ఉంది. ఇది రాత్రిపూట అందంగా వెలిగిపోతుంది. నలభై మూడు. గోదావరి ఆర్చ్ వంతెన. భారతదేశంలోని రాజమండ్రిలో ఉన్న ఈ టై ఆర్చ్ వంతెన గోదావరి నదిపై రైళ్లను తీసుకువెళుతుంది. ఇది భారతదేశ ఇంజనీరింగ్ ల్యాండ్మార్క్లలో ఒకటి. నలభై నాలుగు. క్లైడ్ ఆర్ స్క్వింటి వంతెన. స్కాట్లాండ్లోని గ్లాస్గోలో కనుగొనబడిన ఈ టై ఆర్చ్ వంతెన దాని వక్ర అమరికకు ప్రసిద్ధి చెందింది. ఇది నగరం యొక్క ఆధునిక స్కైలైన్కు చిహ్నం. నలభై ఐదు. ఫ్రీమాంట్ వంతెన. ఓరెగాన్లోని పోర్ట్లాండ్లో ఉన్న ఈ టై ఆర్చ్ వంతెన యుఎస్ఏలో అతిపెద్దది. ఇది విల్లమెట్టే నదిపై భారీ అంతర్రాష్ట్ర ట్రాఫిక్ను కలిగి ఉంటుంది.
నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.